మిత్రులందరికీ నమస్తే అండి. జస్ట్ ఒక 10 నిమిషాల క్రితమే నేను వెళ్ళి ఒక ఇంటికి మార్కింగ్ అనేది క్లియర్గా ఇచ్చేసి రావడం జరుగుతుంది. ఇవి చూసి మీరు స్టైల్ అయితే అనుకోవద్దు సార్, ఎందుకంటే రోడ్డు మీద ఉన్నాను కాబట్టి బైక్ జర్నీ చేయాలి. ఈ దుమ్ము అనేది కళ్ళలో పడకుండా ఉండేందుకు మాత్రమే వీటిని నేను పెట్టుకోవడం జరిగింది. సో మీరు అది గమనించాలి. చాలామంది నువ్వు టాపీ మేస్త్రి అంటే ఎవరు నమ్మట్లేదు, నువ్వు స్టైల్గా ఉంటావు, ఫోజ్ కొడుతున్నావు ఏంటనేది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సగం కామెంట్స్ అవైతే మీరు తిట్టేటువంటి మాటలు కూడా అవి కొంచెం దారుణంగా ఉన్నాయి. సో ఇవన్నీ పడలేకే నాకు బాధ అనిపించి ఎవరో ముక్కు మొహం తెలియని మనుషుల చేత నేను మాట ఎందుకు పడాలి అని ఆ కామెంట్ బాక్స్ ఏవైతే ఉంటుందో దాన్ని ఆపేశాను సార్. చాలామంది తిడతారు, అసలు ఆ మాటలకి హద్దు పద్దు ఉండదు. అందులో సగం ఈ బిల్డర్సే ఉంటారు, కాంట్రాక్ట్ మనుషులే ఉంటారు. నీకెందుకురా మా కాంట్రాక్ట్ గురించి అని ఒకళ్ళు, దాని పక్కన ఇంకొన్ని అనరాని మాటలు అనడం, మా అమ్మని తిట్టడం, ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి ఆవిడని మీరు తీసుకొచ్చి ఇందులో మెన్షన్ చేసి తిట్టడం అనేది నా మనసుకు బాధ అనిపించింది. దానికి తోడు నన్ను నా వృత్తిని అవమానపరిచే విధంగా ఈ బిల్డర్స్ కాంట్రాక్టర్స్ మాట్లాడుతున్నారు. లెగిస్తే మా పేర్లు ఎందుకు ఎత్తుతావు, మాతో ఏం పని, నీ వీడియోస్ ఏదో నువ్వే చేసుకో అంటారు. ఒకటి గుర్తుంచుకోండి సార్, నేను ప్రతి వీడియోలో చెప్తాను, అందరూ అని చెప్పేసి ఎక్కడ మెన్షన్ చేయలేదు, కొంతమందనే చెప్తాను, ఓకేనా? మీకు బాధ అనిపించిందంటే మీరు ప్రజల్ని మోసం చేసి పెద్దవాళ్ళు అవుతున్నట్టే కదా లెక్క. సో అందుకే మీకు కోపం వచ్చింది కాబోలు. పర్వాలేదండి, పాపపు సొమ్ము ఈ రోజు బాగుంటుంది, రేపు బాగుంటుంది, కానీ ఆ పాపం పండే రోజు ఒకటి వస్తుంది, గుర్తుంచుకోండి. పేదవాడు కడుపు కొట్టి బతకటం అదొక బ్రతుక అని నాకు అనిపిస్తుంది. తప్పు కదా. ఎంతో కష్టపడి ఇలాంటి రైతులు, మాలాంటి సామాన్యపు మనుషులు వర్షాలకి పిడుగులు పడి చనిపోయిన మనుషులు కూడా ఉన్నారు ఈ ప్రాంతంలో. వర్షం లెక్క చేయరు, ఎండ లెక్క చేయరు. ఆ రకంగా వాళ్ళ కష్టాన్ని చెమట రూపంలో బయటికి పంపించేసి ఒక రూపాయి సంపాదించుకొని దాచిపెట్టుకుంటే కొద్దో గొప్ప, వాళ్ళకాడ పిల్లకాడ అప్పులు చేసి తెచ్చుకొని డబ్బులు సరిపోక మిగతా తీసుకొచ్చి మీ చేతుల్లో పెడితే మీరు ఆ సొమ్ముని తినేసి వాళ్ళ కడుపు మీద కొడుతున్నారు. నాకు బాధ అనిపించింది. అందుకే వీళ్ళ దగ్గర ఎక్కువ మొత్తంలో తినేయకూడదు, మీడియంగా వెళ్ళిపోదాం, వాళ్ళ మనసు కొద్దీ తృప్తి కొద్దీ నాకు ఇస్తే తీసుకుంటాను తప్ప నేను ఎప్పుడు కూడా నాకు ఇంత ఇవ్వండి అని నేను డిమాండ్ చేయలేదు, చెయ్యబోను కూడా. అది తప్పు మిత్రమా, కష్టం. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద ఒక అపార్ట్మెంట్ కడతారు, లేదంటే హైదరాబాదు, ఈ బెంగళూరు, విజయవాడ లాంటి గొప్ప గొప్ప సిటీలలో మీరు ఒక ఇంటిని కడతారు కొంతమంది గురించి. ఆ ఇంట్లో నుంచి వచ్చిన సొమ్ముతో ఒక ఇల్లు కట్టంగానే మీరు కారు కొనేసుకుంటారు. అంటే ఒక ఇంటిలో మీరు ఎంత తినేస్తున్నారో అక్కడ అర్థమవుతుంది. తప్పు సార్. ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు తెలియదా? సింపుల్గా పోతే మోయినంగా పోతుంది. మీరు వాడే మెటీరియల్స్ అన్నీ చీప్ క్వాలిటీ మెటీరియల్స్ అని అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు.
కానీ బయట సొసైటీకి ఏమో మేము యూస్ చేసే మెటీరియల్స్ అన్నీ చాలా కాస్ట్లీగా ఉంటాయి, మీకోసం స్పెషల్గా తెప్పించామని మాయమాటలు చెప్తారు. కానీ అది తెలుసుకోలేని అమాయక ప్రజలు మీలాంటి వాళ్ళ చేతుల్లో మోసపోతూ ఉంటారు. పర్వాలేదు, మీరు మోసం చేస్తే చేయొచ్చేమో, మనకు అది అవసరం లేదండి. మీరు 100 రూపాయలు తింటే నేను రూపాయి తింటాను. మీకు నాకు 99% తేడా ఉంది. నేను చేసేటువంటి వర్క్ అంతా కూడా కూలికే చేస్తా. కాంట్రాక్ట్ అనే పదం నా లైఫ్లో లేదు, ఉండబోదు కూడా, వద్దు. సో అది విషయం అయితే, ఇంకొంతమందికి నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే మిత్రమా, నా బిజీ వర్క్ వేరే, ఏదో దొరికిన కొద్దిపాటి సమయంలో ఏదో చిన్న వీడియో చేసుకుంటున్నా, 4 నిమిషాలు 5 నిమిషాలు. మళ్ళీ నేను వెళ్ళిపోయి ఈ షర్ట్ తీసి పక్కన పడేసి నా పని నేను చేసుకోవాలా, తప్పదు. మన వాళ్ళల్లో కొంతమంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఫోన్ చేసి నేను ఒక 2 షార్ట్ వీడియోస్లో నా నెంబర్ పెట్టాను, తక్కువ కాస్ట్లో ప్లాన్ డిజైన్ చేస్తాను అంటే చాలామంది ఫోన్ చేసి జస్ట్ నేను నెంబర్ ఇచ్చినందుకు మీకు ప్లాన్ ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయమని నెంబర్ ఇచ్చాను. మీరు ప్లాన్ కోసం కదా సార్ ఫోన్ చేయాలి, మీ పర్సనల్ విషయాలన్నీ తెలుసుకునేందుకు. అంటే ఒక ఇల్లు ఎంత ఖర్చు అవుతుంది, సిమెంట్ ఎక్కడ దొరుకుతుంది, ఇసుక ఎక్కడ తెచ్చుకోవాలి, కంకర ఎక్కడ తెచ్చుకోవాలి, స్టీల్ ఎక్కడ తెచ్చుకోవాలని ఇలా రకరకాల క్వశ్చన్లు అడిగి 4-5 నిమిషాలు నన్ను తినేస్తారు. జస్ట్ నేను నెంబర్ ఇచ్చిందేమో ప్లాన్ ఏదైనా అవసరమైతే చెప్పండి అని. మీరు అలా కదా చేయాలండి. అలా కాకుండా మీ పర్సనల్ విషయాలన్నీ అడిగి, సార్ ఇలా కాదండి నేను వర్క్లో ఉన్నాను, ఏదైనా ప్లాన్ అవసరమైతే చెప్పండి సార్, నేను ప్లాన్ గీసి పెడతానండి, బయట వాళ్ళు చాలా ఎక్కువ తీసుకుంటారు, నేను తక్కువ తీసుకుంటున్నాను సార్, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఉపయోగపడేందుకని చెప్పేసి నేను మాట్లాడితే ప్లాన్ అవసరమైతే చెప్పండి సార్, లేదంటే కనుక ప్లీజ్ అండి ఏమనుకోమాకని చెప్పేసి, అంటే డైరెక్ట్గా చెప్పలేక ఇలా చెప్తే వాళ్ళు కొంతమంది కోపడతారు, కొంతమంది అనరాని మాటలు కూడా అంటూ ఉంటారు, నీకు అది ఎక్కువ ఇది ఎక్కువ అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే మీకు అడిగినప్పుడు అడిగిన దానికి మీకు తగ్గ సమాధానం చెప్తేనేమో కరెక్ట్ అండి, కాదండి నాకు వర్క్ ఉంది ఇట్లా కాదని చెప్పేసి మీకు చెప్తేనేమో నేను చెడ్డవాడిని అంటే అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ సెట్ని కరెక్ట్ చేసుకోండి, అలా ఎప్పుడు కూడా మాట్లాడద్దు, ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. చెప్పాలంటే చాలా ఉన్నాయండి. నెంబర్ పెట్టిన తర్వాత కొంతమంది బిల్డర్సు లేదా కాంట్రాక్ట్ వర్కర్సు నాకు ఫోన్ చేసి నాకు వార్నింగ్లు ఇచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. నా నెంబర్ ఎప్పుడెప్పుడు దొరుకుతుందని వెయిట్ చేశారు. నేను మనలాంటి వాళ్ళ కోసం అండగా నిలబడేందుకు నేను నెంబర్ పెడితే, కానీ వీళ్ళు వాళ్ళ యొక్క కోపాన్ని చల్లార్చుకునేందుకు నా నెంబర్ని తీసుకొని ఇష్టానుసారంగా మాట్లాడారు. నేను మీకు తెలియని విషయం ఏంటంటే, నేను అవన్నీ నా సేఫ్ సైడ్గా కాల్ రికార్డ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఓకేనా? నేను వాటిని తలుచుకుంటే కనుక ఆ యూట్యూబ్లో కానీ నాకు ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్స్టాగ్రాము, నా ఫేస్బుక్ అకౌంట్స్లో వాటిని నేను రిలీజ్ చేసి మీ పరువుని నిలువన తీసేయొచ్చు. కానీ నేను అటువంటి పొరపాట్లు ఏం చేయను. ఎందుకంటే తెలుసో తెలియకో మానవులు నోరు జారడం అనేది వాళ్ళ రోజున కామన్ అయిపోయింది. నేను అర్థం చేసుకొని సైలెంట్ అయిపోయాను. పర్వాలేదు, మీరు నా దగ్గర మాట్లాడితే నేను లైట్ తీసుకున్నాను. ఇంకొక వ్యక్తి దాన్ని సీరియస్గా తీసుకొని మీకంటే డబల్ పవర్ తోటి మీ మీద దూసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో కేర్ఫుల్గా ఉండండి. మీకు మీరే పెద్ద ఇదని ఫీల్ అయిపోవద్దు. మిమ్మల్ని మించిన వ్యక్తులు ఉంటారు. తాడి చెట్టు అనుకుంటుందంట, నేనే హైటు చెట్టుల్లోకి వెళ్ళని చెప్పేసి అది భ్రమపడుతూ ఉంటుందంట. కానీ దానికి తెలియని విషయం ఏంటంటే ఆ చెట్టును మించినటువంటి చెట్లు చాలా ఉన్నాయి. వాటిలో మేబీ నేను కూడా ఒక చెట్టు అయి ఉండొచ్చు. కానీ ఆ సిచ్యువేషన్ నేను ఎంచుకోవట్లేదు, ఎంచుకోబోను కూడా. Thank you.